డెవలప్మెంట్ జగన్మోహన్ రెడ్డి గారి చేసిన సంక్షేమంతో ఓట్లు అడుగుతుంది. అవతల పక్కాళ్ళు కులం, పార్టీ, మాది ఆ కులం, మీది కులం, మనందరిది ఒక్క కులం, కులాల బలాలతో వాళ్ళు మాట్లాడుకుంటున్నారు, వాళ్ళ సామాజిక వర్గం బలాలతో. కానీ నేను నేను చేసిన డెవలప్మెంట్, జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో మేము చేసిన డెవలప్మెంట్, ఇదిగో ఈ డెవలప్మెంట్ చేసాం, మీ ప్రాంతంలో రోడ్డు వేసాం, మీ ప్రాంతంలో పార్క్ కట్టాం, డ్రైనేజ్ వ్యవస్థ బాగు చేసాం, మంచినీటి సదుపాయం చేసాం. కాబట్టి ఈరోజు ఏ పదవి లేకపోయినా, ఏ అధికారం లేకపోయినా కేవలం వెనకమాల జగన్మోహన్ రెడ్డి ఉన్నారు, జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారని చెప్పిన ఒక భరోసాతో ఏ విధంగా అయితే పనిచేసామో, మీరు ఒక అవకాశం ఉంది. పది సంవత్సరాలు మీరు ఒక వ్యక్తికి అవకాశం ఇచ్చారు. ఈ పది సంవత్సరాల్లో నేను ఫలానా కార్యక్రమం చేశాను అని చెప్పుకోవటానికి ఏమీ గారు అతని వైపు లేదు. కానీ ఈరోజు రెండో డివిజన్ నుంచి ఇరవై రెండో డివిజన్ వరకు ప్రతి ఒక్కటి గారు జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో అవినాష్ చేశారని చెప్పుకోవటానికి చాలా ఉన్నాయి. డెవలప్మెంట్ చూసి అందరిని గారు నేను బ్లెస్సింగ్స్ కోరుకుంటున్నాను.